శ్రీ సాయినాథాయనమాన శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది రెండవ అధ్యాయం గారి భార్య ఉపవాసము బాబా సక్కారు ఈ అధ్యాయంలో హేమంత్ పంత్ రెండు విషయములను వర్ణించారు బాబా తన గురువుని అడవిలో ఎట్లు కలిశాను వారి ద్వారా దైవమును ఎట్లు గణెను గారి భార్య మూడు రోజులు ఉపసింప నిశ్చయించుకునగా ఆమెచే బాబా ఎట్లు ఉపవాస దీక్ష అనిపించారు ప్రారంభమును ప్రారంభమున సంసారమును పంతు సంసారమును అశ్వత్వృక్షముతో గీతలో చెప్పిన ప్రకారము దాని వ్రేళ్లు పైన కొమ్మలు క్రింద కలవనెను దాని కొమ్మలు క్రింద వైపు మీదవైపు కూడా వ్యాపించియున్నవి అవి గుణములచే పోషింపబడుచున్నవి దాని అంకురములు ఇంద్రియ విషయములు దాని వ్రేళ్లు కర్మను చేయించుచు మానవు ప్రపంచము వరకు వ్యాపించి ఉన్నవి దాని స్వరూపము గాని దాని ఆధారముగాని దాని ఆద్యంతములు గాని ఈ లోకమును తెలియరావు వైరాగ్యమును పదునైన కత్తితో ఈ బలమైన వ్రేళ్లుగల వృక్షమును నరికి ఏ అతీత మార్గమును అనుసరించినా తిరిగి జన్మలేదో అట్టి దానిని అనుసరించవలను అట్టి దారియందు నడుచుటకు దారిచూపు మంచి గురువు సహాయము మిక్కిలి అవసరము ఒకడెంత పండితుడైనప్పటికీ వేదవేదాంగములను వాగుగా చదివినప్పటికీ తన గమ్యస్థానమునకు సురక్షితముగా పోలేడు మార్గదర్శియుండి సహాయపడి సరైన దారి చూపినచో మార్గములో ఉన్న గోతుల నుండి అడవి మృగముల నుండి తప్పించుకుని సుగమముగా పయనించను ఈ విషయంలో బాబా అనుభవము బాబాయే స్వయముగా చెప్పాను ఇది మిక్కిలి చిత్రమైనది దీని ప్రకారము జాగ్రత్తగా నడుచుకున్నచో నమ్మకము భక్తి మోక్షము ప్రాప్తించెను అన్వేషణము ఒకనొకప్పుడు మేము నలుగురుము మతగ్రంథములు చదువుచ్చు ఆ జ్ఞానముతో బ్రహ్మము నైజము గురించి తర్కించ మొదలెడితిమే మాలో ఒకడు ఆత్మను ఆత్మచే ఉద్ధరించవలను గాని ఇతరులపై ఆధారపడరాదు అనెను అందుకు రెండవవాడు మనస్సును స్వాధీనమని ధన్యుడనియు మనము ఆలోచనల నుండి భావముల నుండి ముక్తులమైనచో మనకంటే వేరైనది ఈ ప్రపంచములో మరేదీయూ లేదని చెప్పాను మూడవవాడు దృశ్యప్రపంచము సదా పరిణామశీలమైనదనియు నిరాకారమే శాశ్వతమైనదనియు కావున సత్యాసత్య విచక్షణ అవసరమనియూ చెప్పారు నాల్గవ అనగా బాబా పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరానిది మనకు విధించబడిన కర్మను మనము పూర్తి చేసి తనువును మనమును పంచప్రాణములను గురువు పాదములపై పెట్టి శరణు వేడవలెను గురువే దైవము సర్వమున వ్యాపించినవాడు ఇట్టి ప్రత్యయం ఏర్పడుటకు దృఢమైన అంతులేని నమ్మకము అవసరము అనెను ఈ ప్రకారముగా తర్కించుచు మేము నలుగురు పండితులము భగవంతుని వెతుకుటకు అడవులలో తిరుగునారంభించతమే తక్కిన ముగ్గురు వారి స్వతంత్ర బుద్ధిని ఉపయోగించి వెతుక నిశ్చయించేది దారిలో ఒక బంజార మమ్మలను కలిసి ఇప్పుడు చాలా ఎండగా ఉన్నది ఎంత దూరము పోవచున్నారు ఎక్కడికి పోవుచున్నారు అని అడిగాను అడవులు వెతుకుటకని మేము జవాబిచ్చేటమి ఏమి వెతుకుటకు పూనుకుంటేనని అతడు తిరిగి అడిగాను ఏదో సందిగ్ధమైన యుక్తి జవాబిచ్చేటమి జయరహితముగా మేము తిరుగుట చూచి అతడు కనికరించి ఇట్ల నేను అడవుల సంగతి పూర్తిగా తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్లు తిరుగురాదు అడవులలో సంచరింపదలిచినచో మీ వెంట ఒక మార్గదర్శి ఉండియే తీరవలను అనవసరముగా ఈ ఎండవేళప్పుడు ప్రయాసపడదేందుకు మీ రహస్యాన్వేషణము నాకు చెప్పనక్కరలేదు అయినను మీరు కూర్చుండి భోజనము చేసి నీళ్లు త్రాగి కొంత విశ్రాంతి తీసుకుని పోవచ్చును ఓపికతో నుండు అనేను అతడంత మృదువుగా మాట్లాడినను వానిని నిరాకరించి నడువు మాకు అన్ని సంగతులు తెలియనుగాన ఇతరుల సహాయం అక్కరలేదనుకుంటేమే అడవులు పెద్దవి మార్గములు లేనివి చెట్లు దగ్గరగాను ఎత్తుగానూ ఉండుటచే సూర్యరశ్మి లోపల ప్రవేశింపకుండెను కనుక దారి తప్పి ఇటు అటులు చాలాసేపు తిరిగితిమి తుట్టు ఎక్కడ నుండి బయలుదేరితేమో అచ్చటికే అదృష్టవశాత్తు తిరిగి వచ్చేతమే బంజారా తిరిగి కలుసుకుని ఇట్లనేను మీ తెలివితేటలపై ఆధారపడి మీరు దారి తప్పితడి చిన్నదానికిగాని పెద్దదానికి గాని సరైన మార్గము చూపుటకు ఒక మార్గదర్శి ఉండియే తీరవలెను ఉత్తకడుపుతో అన్వేషణము జయప్రదము కాదు భగవంతుడు సంకల్పించినదే మనకు దారిలో ఎవ్వరూ కలియరు పెట్టిన భోజనము వద్దనకుడు వడ్డించిన విస్తరణి త్రోసివేయుడు భోజన పదార్థములర్పించుట శుభ సూచకము ఇట్లలుచు తిరిగి మమ్ములను ప్రశాంతముగా భోజనము చేయమని బతిమాలెను నా మిత్రుల ముగ్గురు ఆ మాటలను లక్ష్యపెట్టగా భోజనము చేయకుండా ప్రయాణము సాగించేరే వారి హఠము ఆ విధముగా నుండెను నేను మాత్రము ఆకలితోనూ దాహముతోనూ ఉంటేనే బజ్జారా చూపిన అసమాన్యమైన ప్రేమకు లొంగిపోతేనే మేమెంతో తెలివైన అనుకుంటవి కాని దయాదాక్షిణ్యములకు దూరమైతమే బంజారా చదువుకున్నవాడు కాడు యోగ్యతలు లేనివాడు తక్కువ జాతివాడు కాని వాని హృదయము ప్రేమమయము భోజనము చేయమని మమ్ములను అడిగను ఈ విధముగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించదరో వారు నిజముగా నాగరికులని ఎంచి వాని ఆతిథ్యము ఆమోదించుటే జ్ఞానమునకు ప్రథమ సోపానమని అనుకుంటేని మిక్కిలి మర్యాదతో అతడు పెట్టిన భోజనము నేను తిని నీళ్లు త్రాగితిని ఏమి ఆశ్చర్యము వెంటనే మా గురువుగారు వచ్చి మా ఎదుట నిలిచిరే వారడుగుటచే జరిగిన వృత్తాంతమంతయు విషదపరిచితని అప్పుడు వారు నాతో ఇష్టపడదరా మీకు కావలసినదేదో నేను చూపెదను నాయందు వారికే జయము కలుగును తక్కిన తక్కినవారు వారి మాటలకు సమ్మతింపక ఎక్కడికో పోయి నేను మాత్రము వారికి గౌరవపూర్వకముగా నమస్కరించి వారి ఆజ్ఞ గోబడితేనే అంతటా వారు నన్నొక బావి వద్దకు తీసుకుని పోయేరే నా కాళ్లను తాడుతో కట్టి నన్ను తలక్రిందులుగా ఒక చెట్టుకు కట్టి బావిలో నీళ్లకు మూడు అడుగుల మీదుగా నన్ను వేలాడదీసేరే నా చేతులతోగాని నోటితోగాని నీళ్లను అందుకున లేకుంటేని నన్ను ఈ విధముగా వేలాడగట్టి వారు ఎచ్చటికో పోయరి నాలుగైదు గంటల తరువాత వారు మరల వచ్చి నన్ను బావిలో నుంచి బయటికి తీసి ఎట్లుంటివని అడిగిరి ఆనందములో మునిగియుంటిని నేను పొందిన ఆనందమును నా వంటి మూర్ఖుడు ఎట్లు వర్ణించగలడు అని జవాబిచ్చితని దీనిని విని గురువుగారు మిక్కిలి సంతృష్టి చెందిరి నన్ను దగ్గరికి చేరదీసి నా వీపును తమ చేతులతో తట్టి నన్ను వారి వద్ద నుంచుకుని తల్లిపక్షి పిల్లపక్షులను జాగ్రత్తగా చూచుకున్నట్లు నన్ను వారు కాపాడిరి నన్ను తమ బడిలో చేర్చుకునరి అది చాలా అందమైన బడి అక్కడ నేను నా తల్లిదండ్రులను మరచితిని నా అభిమానమంతయూ తొలగెను నాకు సులభముగా విమోచన కలిగాను గురువుగారి మెడను గౌగులించుకుని వారిని తదేక దృష్టితో ఎల్లప్పుడూ చూచుచుండవరనని అనిపించినది వారి ప్రతిబింబము నా కనుపాపలందు నిలువినప్పుడు నాకు కనులు లేకుండటే మేలనిపించటది అది అటువంటిబడి అందులో ప్రవేశించిన వారు ఎవరునూ రిక్తహస్తములతో బయటకు రారు నా గురువే నాకు సమస్తముగా తోచుచుండెను నా ఇల్లు నా ఆస్తి నా తల్లిదండ్రులు అంతయూ వారే నా ఇంద్రియములన్నయూ తమ తమ స్థానములు విడిచి నా కండ్లయందు కేంద్రీకృతమయ్యను నా దృష్టి గురువునందు కేంద్రీకృతమయ్యను నా ధ్యానమంతయు నా గురువుపైననే నిలిపితిని నాకు ఇంకొక దాని ఎందు స్పృహ లేకుండాను వారిని ధ్యానము చేయుచున్నప్పుడు నా మనసు నా బుద్ధి స్తబ్దముకు చుట్టాను నిశ్శబ్దముగా వారికి నమస్కరించుచుంటిని ఇతర పాఠశాలలలో పూర్తిగా మరొక విధమైన దృశ్యములు కానవచ్చును భక్తులు జ్ఞానము సంపాదించుటకు పోయి ద్రవ్యమును కాలమును కష్టమును వ్యయము చేసేదారు తొట్టుదకు పశ్చాత్తాపపడదరు అక్కడున్న గురువు తనకు గల రహస్యశక్తిని గురించి తన రుజువర్తనము గూర్చి పొగడుకొనుచూ తన పావిత్ర్యమును ప్రదర్శించునే కాని హృదయము మృదువుగానుండదు అతడు అనేక విషయములు గూర్చి మాట్లాడను తన మహిమను తానే పొగడుకొను కాని అతని మాటలు భక్తుల హృదయముందు నాటవు వారిని ఒప్పింపచేయవు అతనికి తెలియనే తెలియదు అటువంటి బడులు శిష్యులకేమి మేలు చేయును వారికేమి లాభము కాని పైన పేర్కొన్న గురువు మరొక రకము వారు వారి కటాక్షముచే ఎట్టి శ్రమ లేకయే ఆత్మజ్ఞానము దాని మట్టుగదే నా ఎందు ప్రకాశించెను నేను కోరుటకేమీయూ లేకుండెను సర్వము దాని మట్టుకదే పగటి వలె బోధపడెను తల క్రిందుగను కాళ్ళు మీదగను వలన కలుగు ఆనందము గురువుకే తెలియను నలుగురిలో ఒకడు కర్మఠుడు అనగా కర్మలందు నమ్మకము గలవాడు అతనికి కొన్ని కర్మలు విధులు నిషేధములు మాత్రమే తెలియను రెండవవాడు జ్ఞాని అతడు తనకున్న జ్ఞానమునకు గర్వించువాడు మూడవవాడు భక్తుడు భగవంతునికి సర్వశ శరణాగతి చేసినవాడు భగవంతుడే సర్వమునూ చేయువాడనియు అతని నమ్మకము వారిట్లు తర్కించుచూ వివాదపడుచుండగా దేవుని సమస్య వచ్చెను వారు తమకు తెలిసిన విద్యపై ఆధారపడి దేవుని వెతుకుటకు పోయరే వివేకమునకు వైరాగ్యమునకు అవతారముకు శ్రీ సాయి ఆ నలుగురిలో ఒకరు కూడా వారెందుచేత ఇతరులతో కలిసి తెలివి తక్కువగా ప్రవర్తించరని ఎవరైనా అడగవచ్చు ప్రజాభిప్రాయమును వారి మంచినీ సంపాదించుటకును వారికొక ఉదాహరణము చూపుటకును వారిట్లు చేసిరే వారు అవతార పురుషులైనప్పటికీ ఒక సాధారణుడైన బంజారాను గౌరవించి వాని ఆహారమును ఆమోదించిరి అన్నము పరబ్రహ్మస్వరూపమని వారి నమ్మకము బంజారా ఆహారమును నిరాకరించిన వారు కష్టముల గురువు లేనిదే జ్ఞానము సంపాదించుటకు వీలుగాదని వారు బోధించేది తైతిరియ ఉపనిషత్తు తల్లిని తండ్రిని గురువును గౌరవించి పూజించి మతగ్రంథములను అభ్యసించవలనని చెప్పుచున్నది ఇవియే మన మనస్సును పావనము చేయుటకు మార్గములు మనస్సును పావనము ఆత్మ ఆత్మసాక్షాత్కారము పొందలేము ఇంద్రియములుగాని మనస్సుగాని బుద్ధి కాని ఆత్మను చేరలేవు ప్రత్యక్షము అనుమానము మొదలైన ప్రమాణములు మనకు ఈ విషయములో సహాయపడవు గురువుగారి కటాక్షమే మనకు తోడ్పడను ధర్మము అర్థము కామము మన కృషి వల్ల లభించను కానీ నాలుగవదయ మోక్షము గురువు సహాయము వలననే పొందనగను సాయి దర్బారులోనికి అనేక మంది వచ్చి వారికి తెలివి విద్యలను ప్రదర్శించి పోయేవారు జ్యోతిష్యులు రాబో విషయమును చెప్పుచుండేవారు యువరాజులు గౌరవనీయులు సామాన్యులు పేదవారు సన్యాసులు యోగులు పాటగాండ్రు మొదలగువారు బాబా దర్శనమునకై వచ్చేవారు ఒక మాలవాడు వచ్చి జోహారు చేసి ఈ సాయి తల్లి తండ్రి అనియు వారు మన చావు పుట్టుకలను తుడిచివేయుదని చెప్పాను గారడీ వానరు గుడ్డి వనరు సొట్టవారు నర్తకులు నాద సాంప్రదాయం వారు పగటి వేషముల వారు కూడా అచ్చడ సమాధరింపబడుచుండే తన వంతు రాగా ఆ బంజారా కూడా కనిపించాను తన పాత్రను ముగించాను మనవిప్పుడు ఇంకొక కథను విందము గోఖలే గారి భార్య ఉపవాసము బాబా ఎప్పుడూ ఉపవాసించలేదు ఇతరులను కూడా ఉపవాసము చేయనిచ్చివారు కారు ఉపవాసము చేయువాని మనస్సు స్థిమితిగానుండదు అట్టివాడు పరమార్థమెట్లు సాధించను ఉత్త కడుపుతో దేవుని చూడలేము మొట్టమొదట ఆత్మను శాంతింపచేయగలను కడుపులో తడిగలుగుచేయు ఆహారము గానీ పౌష్టిక శక్తిగాని లేనప్పుడు భగవంతుని ఏ కండతో చూడగలము ఏ నాలుగుతో పొగడగలము ఏ చెవులతో వానని వినగలము వేయేలా మన అవయవములన్నీ వాని శక్తిని అవి సంపాదించుకున్నప్పుడు అవి మంచి స్థితిలో ఉన్నప్పుడే మనం భక్తి మొదలుగు సాధనములను ఆచరించి దేవుని చేరగలము కాబట్టి ఉపవాసము గాని మితిమించిన భోజనము గాని మంచిది కాదు ఆహారములో మితి శరీరమునకూ మనస్సునకూ కూడా మంచిది గోఖలే భార్య కానిట్గర్ భార్య శ్రీమతి కాశీబాయి వద్ద నుండి దాదా కేల్కరకు జాబు తీసుకుని షిరిడీకి వచ్చాను ఆమె బాబా పాదముల వద్ద మూడు రోజులు ఉపవాసించి కూర్చుని నిశ్చయముతో వచ్చాను బాబా అంతకు ముందు రోజు కేల్కరతో తన భక్తులను హోలీ పండుగ నాడు ఉపవాసము చేయనీయనని చెప్పి ఉండెను వారు ఉపవసించినచో బాబా యొక్క ఉపయోగం ఏమనను ఆ మరుసటి దినము ఆమె దాదా కేల్కరతో పోయి బాబా వద్ద కూర్చుండగా బాబా వెంటనే ఆమెతో ఉపవాసము చేయవలసిన అవసరమేమి దాదాబట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసి అతనికి పిల్లలకు పెట్టి నీవు కూడా తినుము అనేను హోలీ పండగ వచ్చాను దాదా కేల్కర్ భార్య బయట చేరాను కేల్కర్ ఇంట్లో వండుటకు ఎవరూ లేకుండెరే కావున బాబా సలహా సమయోచితంగా నుండాను గోఖులే గారి భార్య దాదాబట్టి ఇంటికి పోయి బొబ్బట్లు చేశాను ఆ రోజు అక్కడనే ఉండెను ఇతరులకు పెట్టెను తాను తినెను ఎంత మంచి కథ ఎంత చక్కని నీతి బాబా సర్కార్ బాబా తన బాల్యంలో జరిగిన కథను ఈ విధముగా చెప్పాను నా చిన్నతనములో భుక్తి కొరకు వెతుకుచు బీట్గాం వెళ్ళి తిని అక్కడ నాకు బట్టలపై చేయి అల్లిక పని దొరికాను శ్రమ వెనక కష్టపడి పనిచేసేతని యజమాని నా పనికి సంతృష్టి చెందాను నాకంటే పూర్వము ముగ్గురు కుర్రవాళ్ళు పనిలో ఉండేరి మొదటివానికి యాభై రూపాయలు రెండవ వానికి నూరు రూపాయలు మూడవ వానికి నూట యాభై రూపాయలు నాకు ఈ మూడు మొత్తములకు రెండింతలు అనగా ఆరు వందల రూపాయలు జీతమిచ్చాను నా తెలివితేటలు చూచి యజమాని నన్ను ప్రేమించి మెచ్చుకుని నిండు దుస్తులిచ్చి నన్ను గౌరవించాను వీనిని వాడకుండా జాగ్రత్తగా దాచుకొంటని మానవుడిచ్చినది త్వరలో గాని దైవమిచ్చునది శాశ్వతముగా నిలిచను ఇంకెవరిచ్చినది దీనితో సరిపోస్తలేము నా ప్రభు తీసుకో తీసుకో అనను కాని ప్రతివాడు నా వద్దకు వచ్చి తే తే అనుచున్నాడు నేనేమి చెప్పుచున్నానో గ్రహించువాడు ఒక్కడునూ లేడు నా సర్కారు యొక్క ఖజానా అనగా ఆధ్యాత్మిక ధనము నిండుగానున్నది అది అంచువరకు నిండి పొంగిపోవుచున్నది ఎవరైనా తవ్వి ఈ ధనమును పండ్లతో తీసుకుపోంటు సుపుత్రుడైనవాడు ఈ ద్రవ్యమునంతయు దాచుకునవలను నా పతియు చతురత నా భగవానుని లీలలు నా సర్కారు అభిరుచి మిక్కిలి అమోఘమైనవి నా సంగతి ఏమి శరీరము మట్టిలో కలియును ఊపిరి గాలిలో కలియును ఇట్టి అవకాశము తిరిగి రాదు నేనెక్కడికో పోయెదను ఎక్కడనో కూర్చుండెదను మాయ నన్ను మిగుల బాధించుచున్నదే అయినప్పటికీ నా వారి కొరకు నేను ఆతురపడదను ఎవరైనా ఏవైనా సాధన చేసినచో తగిన ఫలితము పొందేదరు ఎవరైతే నా పలుకులను జ్ఞప్తియం దుంచుకునేదరో వారు అమూల్యమైన ఆనందమును పొందెదరు ముప్పది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మనమస్తు శుభం అవత్